volunteer వ్యవస్థ ఉంచాలా, తీసివేయాలా? ఒకవేళ ఉంచితే పాత వాళ్ళని కంటిన్యూ చేయాలా, తీసివేయాలా అనే మీమాంస ప్రజెంట్ పరిస్థితులను చూస్తే కనిపిస్తుంది. ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగాలన్నా, అందులో పాత వాళ్ళందరూ కంటిన్యూ అవ్వాలన్నా ఫస్ట్ ఈ వాలంటీర్స్ అందరూ కూడా ఒక యూనిటీగా ఏర్పాటు అవ్వాలి. తాము గత ప్రభుత్వం కోసం పని చేయలేదు, ప్రజల కోసం మాత్రమే మేము పని చేశాము అని బలంగా నమ్మాలి. ఆ బలమైన నమ్మకాన్ని ప్రజల ముందుకు తీసుకువెళ్ళాలి. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళాలి. వాళ్ళను ఆలోచింపచేయాలి. ఈ వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడంలో గత ప్రభుత్వ ఉద్దేశం ఏదైనా అయి ఉండొచ్చు, కానీ మా ఉద్దేశం మాత్రం స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేయటం మాత్రమే అనే అభిప్రాయాన్ని బలంగా ప్రజల ముందుకు నమ్మకంతో తీసుకెళ్ళాలి. ప్రభుత్వానికి మనపైన ఉన్న అనుమానాలు తప్పు, అందుకు ఏమాత్రం స్థానం లేదు, మేము నిజాయితీగానే పనిచేశాము అనే నమ్మకాన్ని కలిగించాలి. గౌరవవేతనం కింద ప్రభుత్వం ఇచ్చిన ఐదు వేల రూపాయలు మాకు ఆసరాగా మాత్రమే కాకుండా ప్రజలకు సేవ చేయడానికి వచ్చిన చక్కటి అవకాశంగా మేము భావించాము, ఆనందించాము. ప్రజలకు సేవ చేయటంలో ఎలాంటి లాభాపేక్ష లేకుండా నిస్వార్థంగా ఈ ఐదు సంవత్సరాల పాటు ప్రజల మధ్య అందరినీ సమానంగా చూస్తూ అర్హులందరికీ కూడా సేవలు అందించాము. ఎటువంటి భేదాలు చూపించలేదు. మరీ ముఖ్యంగా కోవిడ్ టైంలో భయభ్రాంతులతో ఒకరినొకరు పలకరించుకునే స్థితిలో లేని సమయంలో కూడా మేము ప్రభుత్వ యంత్రాంగంతో కలిసి పనిచేశాము. చిన్నవారు పెద్దవారు అనే భేదం లేకుండా అందరికీ ధైర్యాన్ని ఇచ్చి వారి మధ్యనే జీవించాము. మా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మేము పనిచేశాము. కేవలం ప్రజల కోసం మాత్రమే తప్ప ఏ పార్టీ కోసం కాదు. ఇలా ఎన్నో సంఘటనలు, ఎన్నో సందర్భాల్లో మేము కేవలం ప్రజల కోసం మాత్రమే పనిచేశాము. అలాంటి మమ్మల్ని, మా సేవని గుర్తించకపోగా మాపై అనుమానాలతో ఈ వ్యవస్థను, ఈ వ్యవస్థలో మమ్మల్ని తొలగించాలనే విధంగా పరిస్థితులు కనిపించడం అనేది చాలా బాధను కలిగిస్తుంది. పెద్ద మనసుతో ఇప్పుడున్న ప్రభుత్వం మేము చేసిన మంచిని, మేము పడ్డ కష్టాన్ని మాత్రమే గుర్తించి ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా మాకు మీపై ఉన్న నమ్మకాన్ని నిలబెడుతూ మీరిచ్చిన హామీలో భాగంగా ఈ వ్యవస్థను కొనసాగించాలి. రిజైన్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళని భేదం లేకుండా పాతవారందరూ కూడా సమాజంలో భాగమై అందరికీ సేవ చేశారు. వారి సేవను మాత్రమే ఆధారంగా తీసుకొని పాతవారు అందరినీ కూడా కొనసాగించాలి అని మా ఆవేదనను మీ ముందు ఉంచుతున్నాము. పెద్ద మనసుతో ఈ వ్యవస్థను పాత వారి అందరినీ కొనసాగిస్తారని ఆశిస్తున్నాము అనే విధంగా ఒక యూనిటీతో వాలంటీర్స్ అందరూ కూడా ప్రభుత్వ దృష్టికి, అలాగే మీరు చేసిన మంచిని ప్రజలకు తెలియచేయాలి. అప్పుడే ఈ వ్యవస్థ కొనసాగుతుంది. ఈ వ్యవస్థలో పనిచేసిన పాత వారందరూ కూడా, రిజైన్ చేసిన వాళ్ళు, చేయని వాళ్ళందరూ కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. అంతేకాని ఎవరికి వారు విడివిడిగా ఎక్కడికక్కడ కూర్చొని ఆలోచన చేసుకున్నంత మాత్రాన ఉపయోగం ఏమీ ఉండదు. మీ యొక్క సమస్యని, మీ యొక్క ఆవేదన ప్రభుత్వానికి తెలిసేలా చేయాలి. ప్రభుత్వం తెలుసుకునేలా చేయాలి.